హాయ్ అండి, ఈరోజు మీకు మన వాటర్ కేర్ సొల్యూషన్స్ ప్రోడక్ట్ వచ్చేసి కస్టమర్కి ఇన్స్టాల్ చేసాము. అది సర్వీస్ కోసమని కస్టమర్ దగ్గరికి వెళ్ళాము. ఓపెన్ చేస్తే ఇది మనకు వాటర్లో ఉన్న మెగ్నీషియం, కాల్షియం అనేది ఇక్కడ వైట్గా మనకు పట్టేసి కనిపిస్తుంది కదా, ఇదంతా స్కేల్ అనమాట. దాన్ని ఇప్పుడు మనం క్లీన్ చేస్తున్నాము. ఇదా వైట్గా వస్తుంది, దీన్నే మనం స్కేల్ అంటాం. ఇది వాటర్లో ఉంటుంది, కనబడదు. ఇది మనం డివైస్ యూజ్ చేసిన తర్వాత వాటర్లో నుంచి దాన్ని రిమూవ్ చేసేస్తాం అనమాట. ఆ వైట్ వైట్గా వచ్చేదంతా ఆల్రెడీ మనము క్లీన్ చేసిన తర్వాత కింద నుంచి వాటర్ ఓపెన్ చేస్తే అది బయటకు వస్తూ ఉంది. దాన్ని మనం క్లీన్ చేస్తున్నాం. మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇలా మనకు ఫ్రెష్గా కనిపిస్తుంది, వాటర్ అంతా కూడా క్లీన్గా వస్తుంది. దాని లోపల ఉన్నదంతా ఇప్పుడు బయటకు వస్తూ ఉందన్నమాట. దీన్ని మనం క్లీన్ చేయడానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. ఇది ఈజీ అండి, చాలా ఈజీ, చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వైట్గా వస్తుంది కదా, ఇదంతా స్కేలు. దాంట్లో క్లీన్ చేశాక ఇదంతా కింద పడిపోయింది. దాన్ని ఇప్పుడు మనం చేతితో తీస్తున్నాము. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్గా ఈ కింద వాల్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, దీన్ని ఓపెన్ చేస్తే అందులో నుంచి స్కేల్ బయటకు వచ్చేస్తుంది. పైనుంచి క్లీన్ చేస్తే వాటర్ ఓపెన్ చేయగానే అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇదంతా ఏంటి అని అంటే మనకు జంబో ఫిల్టర్లోనే మట్టి అనమాట. ఈ బోర్ నుంచి వస్తుంది కదా, ఈ మట్టి అంతా ఈ జంబో బ్యాగ్ ఫిల్టర్లో అది ఆగిపోతుంది. దీన్ని మనము క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇది కూడా 1 మంత్కి ఒకసారి మనం క్లీన్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఈజీ. ఇది కూడా మనకు స్పానర్ ఉంటుంది, దాంతో మనం తీసేసి క్లీన్ చేసేసి ఇలా తీసి పెట్టేసుకుంటాం. ఇందులో మట్టి చూసారా ఎంత ఆగిపోయిందో, ఇంత మట్టి కూడా మన ట్యాంక్లోకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది ఇలా వెళ్లకుండా మనము ఈ జంబో బ్యాగ్ ఫిల్టర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఇది కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటే మనకు వాటర్ అనేది చాలా ఫ్రెష్గా మనకు ట్యాంక్లో వెళ్ళి ఫిల్ అవుతుంది. ఇది క్లీన్ చేసేసి మనము అది జంబో ఫిల్టర్ అనేది ఇన్స్టాల్ చేసేసుకోవాలి. ఇది ఇన్స్టాల్ చేయడం కూడా ఈజీ అండి. జస్ట్ మనం రైట్ సైడ్ తిప్పితే అది ఫిట్ అయిపోతుంది, ఆఫ్టర్ లెఫ్ట్ సైడ్ తిప్పితే ఊడిపోతుంది అనమాట. అంతే, జస్ట్ సింపుల్. చూస్తున్నారు కదా, తను ఫిక్స్ చేస్తున్నాడు. అది కూడా మనం యాక్చువల్లీ స్పానర్ ఉంటుంది, బట్ ఆయన చేతోనే చేయగలిగాడు. రెండోది ఏంటి అని అంటే మనం ఎలక్ట్రోడ్ కూడా మనము ఫిక్స్ చేసేసాము, లోపల పెట్టేసాము. దానికి టీసీ క్లాంప్ ఉంటుంది, టీసీ క్లాంప్ జస్ట్ పెట్టేసి టైట్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనము ఎలక్ట్రోడ్ వైర్ ఉంటుంది కదా, అది పెట్టేసి దాన్ని నట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే అండి, సింపుల్. జస్ట్ ఇది మనకు అంతటికి ఒక 10 minutes time పడుతుంది కరెక్ట్గా క్లియర్ చేయడానికి.
మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.